ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షునిగా మరొకసారి పగ్గాలు చేపట్టిన అడ్డూరి శ్రీరామ్. అడ్డూరి శ్రీరామ్ విజయవాడ జిల్లా ఆఫీసు నుండి స్టేట్ బీజేపీ ఆఫీసు వరకు భారీగా డప్పులతో తరలివచ్చి తదనంతరం స్టేట్ బీజేపీ ఆఫీసులో మీటింగ్ నిర్వహించారు. ఈ యొక్క మీటింగుకు అడ్డూరి శ్రీరాము అభిమానులు, బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. నాపై నమ్మకం ఉంచి మరొకసారి జిల్లా అధ్యక్షునిగా పదవి ఇచ్చిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలను తెలియజేశారు. ఈ సందర్భంలో శ్రీరామ్ గారు మాట్లాడుతూ, నా శాయశక్తులా బీజేపీ పార్టీకి కష్టపడతానని ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ అందరికీ అందరిని పిలిస్తే పలికే విధంగా నేను పనిచేస్తానని అన్నాడు.